ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను. ఏ ప్రశ్నను ఎవరినేమడగను, ఓ మౌనమా నిన్నెలా దాటను. పెదాలపైన నవ్వు పూత పూసుకున్న నేనే కన్నీటితో ఈవేళ దాన్నెలా చెరపను. తన జ్ఞాపకమైన తగదని మనసునెలా మార్చను. ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను. ఇది వరకలవాటు లేనిది మనసుకు ఈ మమత కొత్తది, దొరకక దొరికింది గనక చేజారుతుంటే ఏం తోచకున్నది. ఊరించిన నీలి మబ్బుని ఊహించని గాలి తాకిడి, ఎటువైపో తరుముతుంటే కళ్ళార చూస్తూ ఎల్లా మరి. ఎడారి వైపు వెళ్ళకంటూ ఆపివాన చెలిని, తడారుతున్న గుండెలోకి రారమ్మని, తన వెంటపడి ఇటు తీసుకురాలేవా ఊపిరి. ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది, అడగకనే చేరుకుంది మది మోయలేని అనుబంధమయ్యది. నువ్విచ్చిన సంపదే ఇది నా చుట్టూ అల్లుకున్నది, నిన్ను కూడా నిలిపి ఉంచగల వీలు లేని ఇరుకైనది. సుదూరమైన ఆశలెన్నో చేరువవుతున్నా అవందుకోను నిన్ను వీడి నే వెళ్ళనా. పొందేది ఏదో పోతున్నదేదో తేల్చేదెవ్వరు. ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను.
ఏ ప్రశ్నను ఎవరినేమడగను, ఓ మౌనమా నిన్నెలా దాటను. పెదాలపైన నవ్వు పూత పూసుకున్న నేనే కన్నీటితో ఈవేళ దాన్నెలా చెరపను. తన జ్ఞాపకమైన తగదని మనసునెలా మార్చను. ఈ ప్రేమకి ఏమిటి వేడుక, ఏ జన్మకి జంటగా ఉండక. ఏం చెప్పను నిన్నెలా ఆపను, ఓ ప్రాణమా నిన్నెలా వదలను.